ఈరోజు సంతోషంగా ఉంది కదా, ఎందుకంటే మీరు ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ దాకా చక్కగా చదువుకున్నారు. ఇదంతా కూడా పది చాలా మంది ఉన్నారు తెలుసా. లాస్ట్ టైం ఎంబై బైపీసీ నుండి మీ స్కూల్ నుంచే వచ్చిన పాపనే స్టేట్ థర్డ్ ర్యాంక్ వచ్చింది. పది మందికి ఫ్రీ ఎడ్యుకేషన్ మా తరఫు నుండి, వాగ్దేవి జూనియర్ కాలేజ్ తరఫు నుండి మీ సార్కి మాట్లాడి ఎవరికైతే టాప్ వస్తే వాళ్ళందరూ కూడా ఫ్రీ ఫ్రీ సీట్ ప్రొవైడ్ చేస్తామని తెలియజేస్తూ, మరి అందరు కూడా చక్కగా ఎగ్జామ్స్.
చైర్మన్ గారు సురసాని సుధాకర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
వేదిక అలంకరించిన పెద్దలు, మరి విద్యార్థినులు, విద్యార్థులు, ఈ.
పదవ తరగతి పాస్ అయినామంటే మన దేశంలో ఎక్కడైనా సరే మనకు ఉన్న నాలెడ్జ్ తోటి మనం బతికేస్తామని మనకు ఒక శక్తిని ఈ యొక్క పదవ తరగతి మన లోపల నింపుతుంది. కాబట్టి మనందరం మనందరం ముందుగా ఈ యొక్క పదవ తరగతిలో మన యొక్క సత్తా చాటి మన మనమున్న ఊరు కానీ, మనమున్న బస్తీ కానీ, మన స్కూల్ కానీ ఎంతో ఎన్నో విధాలుగా పేరు తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ఏ విధంగా అంటే క్రమశిక్షణ లేని క్రమశిక్షణ, డెడికేషన్ ఇవన్నీ ఉన్నప్పుడే మనము టెన్తే కాదు దానికి మించిన స్థాయిలో మనం అందరం పాస్ అవుతాము. మన అమ్మ నాన్నకు మన
మా పార్టీ నాయకులు సీను నాయక్ గారికి, దయానంద్ గారికి, ఆ, ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా యాక్చువల్గా అయితే ఈ ప్రోగ్రాము ప్రతిసారి మీ స్కూల్లో పెడుతుండే మా కార్పొరేటర్ గారు. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బయటి వ్యక్తులు అంటే కాంగ్రెస్ పార్టీ కాకుండా టిఆర్ఎస్ పార్టీ నాయకులు ఒక ఏదైనా టిఆర్ఎస్ పార్టీ నాయకులు మీ స్కూల్లో ఏదైనా ప్రోగ్రామ్ చేస్తే ప్రిన్సిపల్ కి కానీ టీచర్ కి కానీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి స్కూల్ పక్కనే ఉంటుందని చెప్పేసి ఇక్కడ పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమం చాలా మంచిది. మీరందరూ కూడా అందరు ఇక్కడ మాట్లాడే వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ అంటే ఏదో తీసి పడేసినట్టు మాట్లాడుతున్నారు. కానీ మీకు అందరికీ తెలుసు, ప్రైవేట్ స్కూల్ కంటే మంచిగా మీ స్కూల్లో అయినాయా కాలేదా? కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు మన సబితేంద్ర రెడ్డి గారు సోమి- ఆ, మన స్కూల్ మొత్తంలో స్టేట్ వైడ్ గా పైలట్ ప్రాజెక్ట్ గా మన స్కూలే తీసుకొని దాన్ని మంచిగా చేసినారు. డిజిటల్ క్లాస్ రూమ్స్ కానీ, సైన్స్ ల్యాబ్ కానీ, లేకుంటే మీకు ఫుడ్ కానీ, బెంచ్ లోపల ఉన్న ఫర్నిచర్ కానీ, ఎవ్రీథింగ్ ఎంత కీన్ గా అబ్జర్వ్ పెట్టి దాన్ని మంచి చేయడం జరిగింది. ఈవెన్ మీ యూనిఫామ్ కూడా ఎట్లుండాలి అని చెప్పి డిజైన్ చేసింది. సో మీరు గవర్నమెంట్ స్కూల్ పిల్లల అనుకోవద్దు, తెలంగాణ స్కూల్ పిల్లల అని చెప్పాలి. మీరు ఎప్పుడైనా కానీ ఏం చెప్తారు? తెలంగాణ స్కూల్ పిల్లలము అని చెప్పాలి ఎప్పుడైనా, గవర్నమెంట్ స్కూల్ అని చెప్పొద్దు. అది ఒక తీసేసినట్టుగా ఫీల్ కావద్దు. తెలంగాణ స్కూల్ అంటే కాలర్ ఎగరేసినట్టుగా ఉండాలి.
అట్లనే చదువులో కూడా ఇంతకుముందు జ- మన బీరప్ప గారు చెప్పినట్టుగా మీ దగ్గర నుంచి వచ్చిన పిల్లలు వారికి స్కూ- స్కూల్లో వారి కాలేజ్లో సీట్ ఇస్తే స్టేట్ థర్డ్ ర్యాంక్ వచ్చిందంట. అంటే మీరు ఆలోచించాల్సింది ఏంటంటే మన పేరెంట్స్ ఏం చెప్పినారు, చెప్పింది పెద్దలు చెప్పింది తీసి పడేయద్దు. పెద్దలు చెప్పింది మన మంచి కోసమే చెప్తారు, ఎందుకంటే వాళ్ళకి అనుభవం వస్తుంది కాబట్టి అనుభవం తోటి చెప్తారు. అందుకని ఎవరు ఏది చెప్పినా టీచర్ కానీ ఇంట్లో పిల్ల మా పేరెంట్స్ కానీ రిలేటివ్స్ కానీ చెప్పింది ఇని, ఎందుకంటే టెన్త్ స్టెప్పింగ్ స్టోన్, స్టెప్ ఎంత మంచిగా ఎక్కితే ఫ్యూచర్ అట్లా ఎక్కుతూనే ఉంటారు. సో అందుకని మీకు ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా మీకు చెప్పేది ఏంటంటే టెన్త్ మాల్ ప్రాక్టీసెస్ చేయకండి, మంచిగా రాయండి, రాసి మంచిగా స్కోర్ తెచ్చుకోండి. అదే కాకుండా ఇప్పుడు బీరప్ప గారు, రాజు గారు, మళ్ళీ తర్వాత సుధాకర్ అన్న గారు ఏదైతే చెప్పినారో అవి తప్పకుండా మీ స్కూల్లో చేసేటట్టుగా చూస్తాం. అదే కాకుండా మీకు ఎవరికన్నా స- స- ఆ, ఆ, ఆర్థిక స్తోమత లేకుండా ఇంటర్లో జాయిన్ అయ్యేటప్పుడు ఏమైనా మార్క్స్ తక్కువ వచ్చినా కానీ మన దగ్గర ఒక జూనియర్ కాలేజ్ కూడా వచ్చింది మన పోలీస్ స్టేషన్ పక్కన స్కూల్లో. సో అక్కడ కూడా అడ్మిషన్స్ కి ఏమైనా కావాలంటే మమ్మల్ని అప్రోచ్ చేయండి, తప్పకుండా మీకు అడ్మిషన్ ఇప్పించడానికి ప్రయత్నిస్తాం. అంటే మార్క్స్ తక్కువ వచ్చినాయని మాత్రం ఫీల్ కాకండి, మంచిగా చదువుకోండి, చదువుకొని మంచిగా చేయండి. అందరికీ తక్కువ రావు, ఏదో ఒకటి రెండు సబ్జెక్ట్, అందరికీ అన్ని సబ్జెక్ట్స్ వస్తాయని తెలియదు. ఒకరికి మ్యాథ్ వస్తుంది, ఒకరికి సైన్స్ వస్తుంది, ఒకరికి లాంగ్వేజ్ వస్తుంది. అందరికీ అన్నిట్లలో మంచిగా రావాలని ఉండదు. కానీ ఈ ఈ సంవత్సరం మంచిగా చదివి ఒక స్టెప్ ఎక్కుతారు కాబట్టి మంచిగా చదువుకొని మీరందరూ కూడా మంచిగా ఎగ్జామ్స్ రాయాలని కోరుకుంటూ ఈ ఆ, అందరికీ కూడా ఆల్ the best. And ఈ అవకాశం ఇచ్చినందుకు అనిల్ కుమార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
నువ్వు పడ్డారా ఇంకా టెన్త్ ఫెయిల్ అయినాకో. దా దా దా.
ఎవరు ఆమెను మీ స్నేహితులకు చెప్పండి, తీసుకోని వాళ్ళకి స్కూల్లో తీసుకోమని చెప్పండి, ఓకేనా?
అటు తిరుగు మళ్ళీ ఇటు.
రేపు ఉందా హోలీ పండుగ కదా, రేపు లేకుండా స్కూలు. ఎల్లుండి ఉందా?
Okay, next. Okay.
అన్న ఒక్క నిమిషం ఆగురా.
ధన్యవాదాలు అందరికీ.